కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి కీలకమైన మద్దతు ఇస్తున్న రెండవ పెద్ద మిత్ర పార్టీ జేడీయూ. ఆ పార్టీ అధినేత bihar cm nitish kumar. ఆయన పార్టీకి పన్నెండు మంది ఎంపీలు ఉన్నారు. వారు మద్దతు ఉపసంహరించుకుంటే కేంద్ర ప్రభుత్వానికి ఇబ్బంది వస్తోంది. మరి అలాంటి పార్టీని అధినాయకుడిని ఎలా చేసుకోవాలి? అయితే రాజకీయాల్లో తెర ముందు ఈ సమీకరణాలు ఉంటే తెర వెనుక బోలెడు సమీకరణాలు ఉంటాయి. అవే వర్కౌట్ అవుతుంటాయి. అందుకే బీహార్లో సీఎంగా nitish kumar పదవీకాలం కొద్ది నెలలు మాత్రమే అని అక్కడ ప్రత్యర్థులు కూడా సులువుగా అనగలుగుతున్నారు. ఇక బీజేపీకి చెందిన బీహార్ నేతలు అయితే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. నితీష్ కుమార్ని ఉప ప్రధానిగా చేయాలని చెప్పడం ద్వారా ఆయనకు బీహార్ సీఎం సీటు లేదని పరోక్షంగా చెబుతున్నారన్నమాట. ఇప్పుడు మరో బాంబు పేల్చారు బీజేపీ కీలక నేత. ఆయన ఆ రాష్ట్రానికి చెందినవారు కాదు. హర్యానా సీఎంగా ఉన్న నయాబ్ సింగ్ సైని బీహార్ కొత్త ముఖ్యమంత్రి ఎవరో చెప్పేశారు. బీహార్కి ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా సామ్రాట్ చౌదరి ఉంటారని సంచలన ప్రకటన చేశారు. ఆయనే బీహార్కి కాబోయే సీఎం అని ధీమాగా ఆయన చెప్పారు. అంటే బీజేపీ పెద్దల ఆలోచనలు ఆయన గమనించే ఇలా చెప్పారని అంటున్నారు. అదే కనుక జరిగితే nitish kumar ఫ్యూచర్ ఏమిటి అన్న చర్చ సాగుతోంది. బీహార్ని రెండు దశాబ్దాలుగా ఎదురు లేకుండా పాలిస్తున్న nitish kumar భవిష్యత్తుని బీజేపీ ఏ విధంగా నిర్ణయించిందో అన్నది అయితే ఎవరికీ తెలియటం లేదు అని అంటున్నారు. nitish kumar పట్ల జనంలో అయితే ఆ అభిమానం, విశ్వాసం ఉన్నాయి. ఆయనకు ఆదరణ కూడా అదే స్థాయిలో ఉంది. ఎన్డీఏలో నితీష్ కుమార్ని కాదని ఆ స్థాయిలో ప్రజల్లో ఇమేజ్ ఉన్న నాయకుడు మరొకరు లేరు. కానీ బీజేపీ ఈసారి కొత్త ఫేస్తో ఎన్నికలకు వెళ్లాలని అనుకుంటోంది. నితీష్ కుమార్కి సీఎంగా ఇన్నింగ్స్ ముగిశాయని చెప్పాలని అనుకుంటోంది. మరి ఆయనకు కేంద్రంలోకి తెచ్చి కీలక పదవి ఇస్తారా లేక ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గా పంపుతారా అన్నది కూడా చర్చగా ఉంది. మొత్తానికి బీజేపీ అయితే ఈసారి బీహార్ సీఎం పీఠాన్ని వదులుకోరాదు అని గట్టి పట్టుదలతో ఉంది అని అంటున్నారు. అయితే మరో ఐదు నెలల్లో ఎన్నికలకు వ్యవధి ఉండగానే బీహార్ కొత్త సీఎం సామ్రాట్ చౌదరి అని మరో బీజేపీ సీఎం ప్రకటించడంతో రాజకీయంగా కలకలం రేపుతోంది. మరి అదే నిజమా ఏమిటి అని కూడా ఆలోచిస్తున్నారు. ఇంతకీ ఎవరి సామ్రాట్ చౌదరి అంటే ఆయనది బీహార్లో మూడున్నర దశాబ్దాల రాజకీయ జీవితంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభైలో క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చి రెండు వేలలో జరిగిన బీహార్ శాసనసభ ఎన్నికల్లో పర్బతా శాసనసభ నియోజకవర్గం నుండి ఆర్జేడీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికై రబ్రీదేవి మంత్రివర్గంలో వ్యవసాయ మంత్రిగా ఆయన పనిచేశారు. ఆ తర్వాత ఆయన రెండు వేల పదిలో రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికై బీహార్ శాసనసభలో ప్రతిపక్ష పార్టీ చీఫ్ విప్గా నియమితుడయ్యాడు. అతను రెండు వేల పద్నాలుగులో ఆర్జేడీ పార్టీ తిరుగుబాటు వర్గంలో చేరి జితన్ రామ్ మాంజీ నేతృత్వంలోని జనతాదళ్లో చేరి పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ మీదట రెండు వేల పద్దెనిమిదిలో సామ్రాట్ చౌదరి బీజేపీలో చేరి బీహార్ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, సామ్రాట్ చౌదరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిదిన nitish kumar మంత్రివర్గంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బీహార్ ఉప ముఖ్యమంత్రిగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. అంటే ఆయన రాజకీయ మూలాలు ఆర్జేడీలో ఉన్నాయన్నమాట. ఆయనను బీజేపీ తెచ్చి బీహార్లో ఇంతటి నేతను చేసింది. ఆయన కనుక పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా అటు జేడీయూ ఇటు ఆర్జేడీ కూషాలను కదల్చటం సులువు అని భావించే ఇలా వ్యూహరచన చేసింది అని అంటున్నారు. చూడాలి మరి హర్యానా సీఎం చేసిన ప్రకటనలో నిజమెంత ఉందో.